Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Rajeshwarapuram గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు అండి. న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RR BULLS-D.రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
అవునవునులే.
డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి న్యూ కేటగిరీ గిత్తలు.